Welcome to Strava TV. జగన్ పాలనలో వైసీపీ నాయకులు బరితెగించారు నోటికి అడ్డు అదుపు లేకుండా పిచ్చివాగుడు వాగారు ప్రజలకు మంచి చేయాలని ఎన్నుకుంటే జగన్ మెప్పు కోసం ప్రతిపక్ష నాయకులని అసభ్య పదజాలం తిడుతూ రాక్షసానందం పొందారు అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అధికారంతో విర్రవీగిన వైసీపీని ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చిత్తుగా ఓడించారు అధికారంతో కళ్లు నెత్తికెక్కి మాట్లాడిన నాయకులకు ఇప్పుడు స్వయంగా ప్రజలే తగిన గుణపాఠం చెబుతున్నారు గతంలో కూతలు కూసిన నాయకులపై వరుసగా కేసు ఇటీవలే పోసాని కృష్ణమరళిపై కేసు నమోదు కావడం ప్రస్తుతం ఆయన రిమాండ్లో సంగతి తెలిసిందే తాజాగా వైసీపీ ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ కేసు నమోదైంది ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై గతంలో దువ్వాడ చేసిన అనుచిత వ్యాఖ్యలపై అడాపా మాణిక్యాలరావు గుంటూరులో పోలీసులకు ఫిర్యాదు చేశారు దీంతో పోలీసులు దువ్వాడపై కేసు నమోదు చేశారు గతంలో పవన్ కళ్యాణ్ పై తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు దువ్వాడ పవన్ కళ్యాణ్ ఎంత తిడితే పార్టీలో అంత మైలేజ్ అనే ధోరణిలో అనరాని మాటలన్నారు అయితే జగన్ అండ చూసి రెచ్చిపోయిన నాయకుడు ఇప్పుడు పర్యావసనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది కూటమి ప్రభుత్వం ఇలా బరితెగించి మాట్లాడిన నాయకుల పట్ల కఠిన చర్యలు చేపడుతుంది ఇప్పుడు దువ్వాడపై నమోదైన కేసులో కూడా సీరియస్నెస్ ఉంది ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజార్లోని హీరో షోరూంలో ఆరు బైక్లను ధ్వంసం చేశారు ఖమ్మంకు చెందిన శ్రీ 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 ఆటోమొబైల్ ఓనర్ ఈశ్వర ప్రగడ హరిబాబు అతని కొడుకు రంగనాథ్ అయితే షోరూంలోని బైక్లు ధ్వంసంకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఖమ్మం సిపికి ఫిర్యాదు చేస్తానన్నారు చైతన్య రెడ్డి ఈ ధ్వంసానికి గల పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది జోనల్ వ్యాప్తంగా సోమవారం ప్రజావాణి కార్యక్రమంలో జోనల్ కార్యాలయంతో పాటు షళ్లింగంపల్లి చందానగర్ యూసఫ్గూడ పటాంచేరు సర్కిల్ అధికారులు ప్రజల నుంచి వినతులను స్వీకరించారు కాగా మొత్తం ఇరవై రెండు వినతులు అధికారులకు అందాయి ఇందులో జోనల్ కార్యాలయంలో మూడు షెర్లింగంపల్లి సర్కిల్లో పన్నెండు యూసఫ్గూడ సర్కిల్లో నాలుగు చందనగర్ సర్కిల్లో మూడు చొప్పున వినతులొచ్చాయి ఇందులో పట్టణ ప్రణాళిక పన్ను విభాగం ఇంజనీరింగ్కు సంబంధించిన సమస్యను ప్రజలు వినతి పత్ర రూపంలో అందించారు ఈ సందర్బంగా జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన వినతులపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు అత్యంత ప్రాధాన్యతగా భావించి క్షేత్రస్థాయి పరిశీలనలు యుద్ద ప్రతిపాదికన చర్యలు తీసుకుని తిరిగి ప్రజలకు నివేదించాలని జోనల్ కమిషనర్ సూచించారు చందనగర్ సర్కిల్ కార్యాలయంలో డీసీ మోహన్ రెడ్డి ఆయా విభాగాల అధికారులతో ప్రజావాణిలో వినతులు స్వీకరించారు ప్రభుత్వం రాష్ట అభివృద్దిని పక్కకు పెట్టి వైసీపీ కార్యకర్తలపై కేసులు పెట్టడంపై దృష్టి పెట్టిందని వైసీపీ నేత గోరెంట్ల మాధవ్ ఆరోపించారు నిబంధనలకు విరుద్దంగా అత్యాచార బాధితుల పేరు బహిర్గతం చేసిన కేసులో ఆయన విచారణకు హాజరయ్యారు తప్పుడు కేసులు అక్రమ అరెస్టులకు భయపడేదే లేదని తేల్చి చెప్పారు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా అధికారంలోకి వచ్చేది వైసీపీ అని ధీమా వ్యక్తం చేశారు ప్రపంచ చరిత్ర రాయటం అంత తేలికైన విషయం కాదని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు దగ్గుపాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రసంగించారు గడిచిన విషయాలను రాయటం చాలా గొప్ప విషయం గెలుపు ఎవరు పొందారో వారి గురించి రాసేది చరిత్ర చరిత్రలో మంచి చెడు రెండూ ఉంటాయి జరిగిన దాన్ని ఎవరూ మార్చలేరు అని పేర్కొన్నారు பட் அவரு வார மாட்டப்படும் மனக்கு ஸ்பஷ்டு எந்த இன்வால்வ் சோப் செல் மஞ்ச போய் நாளி பய வச்சிசார் அட் தேம் டம் வாரி மாட்டாடுத்து விஷயம் வார்த்துனப்பு வார கேரக்டர் ட்ரேட்ஸ் கூட வந்து லூசு இல்ல கிரிஸ்டல் லெக் ஸ்பஷ்ட నాకు అర్థమైంది నేను రాస్తున్నాను అన్న టైప్ లో సో ఐ ఫైండ్ దిస్ అ వెరీ ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ ఇన్ దట్ ఇండివిజువల్ హూ హ్యాడ్ అ వెరీ లాంగ్ స్టింట్ ఇన్ పాలిటిక్స్ లాంగ్ స్టింట్ ఇన్ పాలిటిక్స్ విచ్ కన్సిస్ట్ ఆఫ్ సో మెనీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ అందరూ వారి లాగా లేరు వారికున్న టిపికల్ క్వాలిటీస్ లేనటువంటి ఒక క్షేత్రం రాజకీయం దాంట్లో ఫైవ్ టర్మ్స్ ఎమ్మెల్యే టూ టర్మ్స్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ బై విచ్ టైం వారు పర్సనాలిటీయే మారిపోయి ఉండాల్సింది కానీ మారల హీ రిమైండ్ సెల్ఫ్ అండ్ యాజ్ అ రిజల్ట్ టుడే వెన్ హీ సిట్స్ టు డూ దిస్ కైండ్ ఆఫ్ అ వెరీ డిమాండింగ్ ఎక్సర్సైజ్ హీస్ మేనేజ్ టు బ్రింగ్ అవుట్ ద బెస్ట్ అ గ్లిమ్స్ ఆఫ్ ద వరల్డ్ హిస్టరీ బట్ వారు మాట్లాడుతున్నప్పుడు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ చెప్పినట్టు నేను ఫుల్గా బుక్ని చదవలేదు బట్ బికాస్ ఈ ప్రోగ్రామ్కి వస్తున్నాను కాబట్టి డిజిటల్ వర్షన్లో ఐ ర్యాపిడ్లీ వెన్ త్రూ సమ్ సెక్షన్స్ విచ్ ఇంట్రెస్టెడ్ మీ అందుకే ఆ లైన్ దట్ హిస్టరీ ఈజ్ రిటన్ బై విక్టర్స్ గెలుపు పొందిన వాళ్ళు రాయడం ఒక రకంగా రాస్తూ వచ్చినప్పటికీ కూడా హ్యాపీ ఫార్మ్ వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారు ఆ మాటని లేపెత్తారు మన భారతదేశ చరిత్రాన్ని రాసిన వాళ్ళు అందరం కూడా ఈ దేశానికి న్యాయం చేసినట్టు రాయల నేను పాపులర్ గా మనం ఇప్పుడు వాడే పుస్తకాల గురించి చెప్తున్నాను బట్ ఒక్కొక్క రీజన్ లో వాళ్ళు వాళ్ళ ఎక్స్పర్ట్స్ రాసిన పుస్తకాలలో మంచి న్యాయంగా బాగా రాశారు సౌత్ హిస్టరీ ఆఫ్ సౌత్ ఇండియా But that is not what is popularly available. School, college, specialized history center, learnings, uh, history center for historical studies, and at 20 centers, low teaches a history has been written with the tendency of those who are either victors or who are party to the. గ్రూప్ విచ్ ఇస్ విక్టోరియస్ అందువల్ల భారతదేశం ఒక చరిత్ర విల్ స్టిల్ హ్యావ్ టు బి రిటర్న్ నాట్ వన్స్ బట్ బై మెనీ స్కాలర్స్ మనకు ఇప్పుడు అది ఎపిక్ అంటాం లేకపోతే మన ఏన్షియంట్ మిథాలజీ అనే రాంగ్ పదంని వాడుతారు రామాయణమో మహాభారతం గురించి మాట్లాడుతున్నప్పుడు వి ట్రీట్ ఇట్ హస్ హిస్టరీ మన కల్చరల్ ట్రీట్ ఏంటి ఇతిహాసం ఇట్ యాసిటస్ చెప్పడం ఇట్ యాసిటస్ చూసిన వాళ్ళు చెప్పే రాస్తే అది ఒకటి మహాభారతం చూసారా అంటే ఎస్ కురుక్షేత్ర వారని సంజయన్ కళ్ళు తోటి చూసినదే కదా రికార్డ్ అవుతుంది ఇక్కడ జరిగినదని జరిగినట్టు చెప్పడం தாண்ட்ல மஞ்ச வை கொண்டு செடு வை மனக்கு இஷ்டமேனவி வாய் மனக்கு இஷ்டம் கானவி கூட வை பட் அது செப்பட அந்த ஆத்மவிஷ்வாசம் செல்ஃப் கான்ஃபிடென்ஸ் ஐ விட் இஸ் ஹாப்பிங் பிஃபோர் மீ விஸ் குட் ஐ விட் எவர் இஸ் ஹாப்பிங் விட் பி அப் டு அர் லிங் அது செப்படும் ஹிஸ்டரீலா முக்கியம் அது செப்ப கல்ச்சர் மனதி we did not hide unpleasant things but hiding or painting or whitewashing uh, unpleasantness according to certain moral values western history la chala value systems could chala chala india padiki, for a liberal indian culture விகோரி வாலியூ சிஸ்டம்ஸ் தோட்டி வச்சி இது இது மஞ்ச அது அது மஞ்சது காது அனுப்பே ரகங்க மனமீத இம்ப் போஸ் செய்யபடினா உன்ன ஆ இம்போஸ் படினவி மனசுல பெட்டுக்காசினிஸ்டரீஸ் உனா அபே மன ஸ்கூல் கூட இவ்வளவரே உண்டாய் அவன்னீ பெட்டுக்கொண்டே இவ்வளோ வெஸ்டர்ன் வரல்டு பர்க்குக்குலர் யுனைட் ஸ்டேட்ஸ் இது காது இல்ல உடாலன அது கூட எக்ஸஸ் அது ஓக்கிசம் அடி அமெரிக்கதே பெயிண்டெட் ஹிஸ்டரீஸ் கமிங் மன பிராஸ் சோஷியோ கல்ச்சரல் பிராக்டிஸ் அன்னீ கூட வேறே ரகங்க கூட உண்டாலி இன்லூசிவ் உண்டாலி அணி வாழ் பெஃபர் ஓ கிசம் ஜரிந்து இவ்வளோ ஆஃப்டர் ட்ரம்ப் ஓக்கிசம் காது அணி செப்புக்கொண்டு கான் பூ சம் எஸ் விஸ் பிராபி வாட் வாஸ் எலிர் அதுவல்ல ஹிஸ்டரீல டிஸ்டாஷன் கே அட்டெம்ஸ் ஜரி அதுவெல்ல பார்த்த ஹிஸ்டரீ கூட இதர் மனி மனமீத வச்சி அட்டாக் ரூல் నేషనల్ டாமினெண்ட் உண்டிது சோ நேஷனல் எக்கன எஜுக்கேஷன் பாலசி தான் இப்படி ஏன் சந்தமே ஓப்பன் அப் திஸ்டரீ லெட் தியாலி லெட் த ட்ரூத் அபவுட் இண்டியஸ் ஹிஸ்டரீ கமௌண்ட் ఎన్నో ఎన్నో ఎవ్రీ రీజన్లో ఉన్నటువంటి హీరోస్ గురించి మనం చదవలసిన పని ఉంది నేను అవన్నిట్లో ఇప్పుడు ఎలాబరేట్ చేయట్లా కానీ అప్పేర్పట్ట ఒక అట్లాంటి ఒక పెద్ద సముద్రం హిస్టరీ ఆ సముద్రంలో డీప్ డైవ్ చేసి బయట వచ్చి దాని గురించి మంచిగా ఒక బుక్ రాశారు వెంకటేశ్వరరావు గారు So it requires a lot of academic uh, rigor. You know, Purandeshwarigarne again. How did he manage to do this? And entire work or another. Somewhere two o'clock in the morning, let's he'll be reading or writing. Neeru, Kano, all that. He was only preoccupied, and he has given us some, oh, uh, treasure trove that he has given before us and also because he's written it in telugu i think it's a big service to the development of Basha and uh, to bring history in your own mother tongue is a very big effort i appreciate your great uh, service for one giving history with your perspective and also to be able to uh, give it in mother tongue and it glimpses matram kadu గ్లిమ్స్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ మాత్రం కాదు ఇట్ ఇస్ అన్ ఎన్సైక్లోపీడిక్ వ్యూ ఇన్ టు గ్లోబల్ హిస్టరీ పెనోరమిక్ ఇట్ లుక్స్ అట్ ఆల్ డైరెక్షన్స్ ఆల్ యాంగిల్స్ గ్రేట్ సర్వీస్ గ్రేట్ ఎఫర్ట్ ఐ అప్రిషియేట్ ద గ్రేట్ ఎఫర్ట్ అండ్ అఫ్ కోర్స్ వారే చెప్పేశారు అందువల్ల నేను కొత్తగా యాడ్ చేయలే అక్కర్ల నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ గురించి వారే కూడా మాట్లాడారు ఆఫ్టర్ ట్రంప్ వరల్డ్ హిస్టరీ ఈస్ డిఫరెంట్ ఐమ్ షూర్ అవన్నీ కూడా వారు అధ్యయనం చేయాలి అండ్ దాని మీద కూడా చాలా డెవలప్మెంట్స్ గ్లోబల్ డెవలప్మెంట్స్ని రికార్డ్ చేయవలసిన అవసరం ఉంది ఐఎమ్ షుర్ హీల్ యాక్టివ్లీ ఎంగేజ్ ఇన్ ఆల్ దాట్ అండ్ విత్ ఆల్ దిస్ సెడ్ ఆన్ అ వెరీ పర్సనల్ నోట్ ఐ డోంట్ వాంట్టు గెట్ ఇన్ టు మచ్ ఆఫ్ దాట్ వేర్ ఎవర్ ఇట్ ఇస్ వేర్ ఎవర్ సచ్ థింగ్స్ హ్యాపన్ ఐ ఆల్వేస్ అప్రిషియేటెడ్ saw all of us saw the achievements of a highly achieving family and the members of that highly achieving family coming together in telugu <laughs> <laughs> probably i can't say it in these many words as much as i can speak in english telugu acquired language and the confidence cheppenu but uh, ఒక పెద్ద అచీవ్మెంట్ చేయగలిగిన ఫ్యామిలీ అచీవ్మెంట్ చేస్తూ వస్తున్న ఫ్యామిలీ దాంట్లో ప్రతి వ్యక్తి అచీవ్మెంట్స్ చేస్తూ వచ్చారు రాజకీయంగా సోషల్గా లో ఫైన్ ఆర్ట్స్లో అట్లా ప్రతి ఒక్క మెంబర్ ఆఫ్ ద ఫ్యామిలీ లార్జర్ ఫ్యామిలీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ప్రతి ఒక్క మెంబర్ కూడా అచీవ్మెంట్ చేసే టైప్ ఫ్యామిలీలో இவ்வளோ இன் கோ ஒரு அச்சீவ்மெண்ட் தி முக்கு பெட்டி மன அந்த முந்த ஆஃபேமி ஒர்க்குகா அந்த மன முந்த நிலபட்டார் தான் கோசம் நேன் பெத்த ஐ வாண்ட் டு கிவ் அர்ட் ஆஃப் அப்பிரிசியேஷன் இட் இஸ் இம்பார்டெண்ட் தோசைஸ் ட்ரா இன்ஸ்பிரேஷன் இடாண்டி ஒரு பெத்த பிரயத்தனம் குடும்பம் ஒண்டி பிரதி ஒக்கூட ముందుకు முந்தி பெட்டி கமயூனில உன்னும் கூட కూడా தோணி ஏகம் அப்ப అది సెలబ్రేట్ చేయగలిగితే దానికంటే ఒక పెద్ద బెస్ట్ బ్లెస్సింగ్ ఫర్ ఆ కమ్యూనిటీస్ ఏం లేవు ఈ విషయం ఇక్కడ జరుగుతూ ఉండగా ఐ వాజ్ అ విట్నెస్ దానికోసం నేను మీ అందరి తరఫున థ్యాంక్ యూ చెప్పుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ మ్యామ్ దట్ ఇస్ అ వెరీ ఇమోషనల్ టచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద కంక్లూడింగ్ రిమార్క్స్ రిక్వెస్ట్ Very simple person who was just a simple living her life like a housewife went on to become the member of parliament, member went on to become the minister of state for commerce, then minister of state for HRD, then being. మియాపూర్ డివిజన్లో బండారి ప్రసన్న బండారి రమేష్ యాదవ్ అడ్వకేట్ ఇరవై ఐదవ సిల్వర్ జూబ్లీ వివాహ పేడుకలు లోని కార్యాలయంలో ఘనంగా జరిగాయి ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా రాష్ట బీసీ అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ షళ్లింగంపల్లి బీఎస్పీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే ఒంగురు శ్రీనివాస్ యాదవ్ ఇరవై ఐదవ సిల్వర్ జూబ్లీ వార్షికోత్సవం సందర్బంగా బండారి రమేష్ యాదవ్ అడ్వకేట్ ప్రసన్న దంపతులు షాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్బంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ బండారి రమేష్ అడ్వకేట్ వృత్తిలో ఉన్నత శిఖరాలకు ఎదగాలని నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని రమేష్ దంపతుల కుమారులు ఉన్నత చదువులు చదివి ఎదగాలని వారు కోరుకున్నారు ఈ కార్యక్రమంలో రాష్ట బీసీ అధ్యకులు బేరి రామచంద్ర యాదవ్ ఒంగూరు శ్రీనివాస్ యాదవ్తో పాటు ఆర్కె సాయన్న ముద్రాజ్ నర్సింగ్ రావు ముద్రాజ్ ముద్దంగుల తిరుపతి పేరయ్య వెంకట్ నాయక్ కడార్ల నరసింహాచారి బొడ్డు దీప అడ్వకేట్ తదితరులు పాల్గొన్నారు మధిర నియోజకవర్గంలోని ముదికొండ నుంచి వెళ్లభి వరకు లైన రహదారి అభివృద్ది పనులకు రాష్ట ఉప ముఖ్యమంత్రి ఆర్థిక ఇంధన శాఖల మంత్రివరులు బట్టి విక్రమార్క ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ పోలీస్ కమిషనర్ సునీల్ దత్లతో కలిసి గురువారం శంకుస్థాపన చేశారు ല്ലോ ഒരു സാർ വരുമോ ఆది కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని కుటుంబ సమేతంగా శ్రీ శ్రీజీ రాజగోపాల్ ప్రిన్సిపల్ డిస్టిక్ మరియు సీజన్ జడ్జి ఖమ్మం దేవాదాయ అధికారులు ఆలయ అర్చకులు పూలమాలతో ఘన స్వాగతం పలికారు తదుపరి తాయారు అమ్మవారి ఆలయంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించారు శ్రీ సీతారామచంద్ర స్వామివారిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు తదుపరి ఆలయ వేద పండితులు స్వామివారి ఆలయ విశిష్టతను దేవ

Keep watching Strava TV.